నమస్తే, నేను సిరి. మావోయిస్ట్ చలపతి అసలు ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఇతని ప్రస్థానం ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటనేది ఇప్పుడైతే చర్చనీయాంశమైంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏదైతే మొన్న కాల్పుల్లో తను మావోయిస్ట్ చలపతి గారు చనిపోవడం జరిగింది. సో అందరు తను చనిపోయిన తర్వాత అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటని చెప్పేసి చాలా వరకు చర్చనీయాంశమైంది. చాలా మంది తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నారు. సో అందులో నేను కూడా ఒక దాన్ని అనుకోండి. సో ఏంటి సార్ అసలు మావోయిస్ట్ చలపతి గారి బ్యాక్గ్రౌండ్ ఏంటంటారు?
చలపతిరావు గారికి చాలా పేర్లు ఉన్నాయండి. ఏదో సమ్ రెడ్డి అని అంటారు, తర్వాత అప్పారావు గారు అని అంటారు, తర్వాత ఇప్పుడు చలపతి గారు అంటున్నారు. యాక్చువల్గా అంటే నేను జర్నలిజంలో ఉన్నప్పుడు మా సీనియర్స్ చెప్పిన దాని ప్రకారం, నేను కొన్ని చదువుకున్న దీని ప్రకారం నాకు తెలిసింది ఏంటంటే, ఏదైతే ఛత్తీస్గఢ్ కానీ, ఒడిస్సా కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ మావోయిస్ట్ కీలక నేతలు ఎవరైతే ఉన్నారో, మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ పాలిట్ బ్యూరో అంటారు. ఆ పాలిట్ బ్యూరోలో ఉండే members most of the people Telugu వాళ్ళు ఉండడం గమనార్హం. మరి తెలుగు వాళ్ళ యొక్క ఆలోచన అంత పదునుగా ఉంటుందా, లేదా తెలుగు వాళ్ళ యొక్క మేధా సంపత్తి అంత గొప్పదా అనేలాగా వాళ్ళు పనిచేశారు. ఎందుకంటే ఎప్పటికీ ఆయా ఛత్తీస్గఢ్ కానీ, ఏఓబిలో కానీ, వెస్ట్ బెంగాల్ వీటన్నిటిలో కూడా, ఎస్పెషల్లీ ఒరిస్సాలో కానీ ఇప్పటికీ కీలక నేతలు చాలామంది ఉన్నారు తెలుగువారు. దీని మీద అందులో అంతర్గతంగా కూడా కొంచెం కొన్ని డిస్టర్బెన్స్ ఉండేవంట. అరే ఎప్పుడు మా ఒడిస్సా వాడికి ఇవ్వచ్చు కదా, తెలుగువాడికి ఎప్పుడు ఇస్తున్నారేంటి చీఫ్ కమాండర్గా, లేదంటే వీడినే పాలిట్ బ్యూరో మెంబర్గా చేస్తున్నారేంటి, లేదా గెరిల్లా నేతగా కమాండర్ని ఈయనే ఎందుకు పెట్టారు, లేదా మిలిటరీ కమాండ్ ఈయనే ఎందుకు పెట్టారు అనే స్థాయిలో మన వాళ్ళు ఉంటారట. అంటే అది తెలుగువాడు గొప్పతనం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈయన కూడా ఒక తెలుగువాడు. ఎక్కడో చిత్తూరు జిల్లాలో మదనపల్లి దగ్గర ఒక మారుమూల పల్లెటూరులో పుట్టిన వ్యక్తి ఒక సెంట్రల్ కమిటీ పాలిట్ బ్యూరో మెంబర్గాను, ఒక అంటే గెరిల్లాలకి ట్రైనింగ్ ఇచ్చే కమాండోలకే గురువుగాను ఎదిగాడు అని అంటే చిన్న చితక విషయం కాదు. అండ్ మోర్ ఓవర్ అప్పట్లో మావోయిస్ట్ అంటే ఒక రకమైన ఆ భావజాలము, ఆ ఎథిక్స్, సొసైటీ కోసం దేశం కోసం పడి చచ్చేవాళ్ళు. గొప్పగా మావోయిస్ట్ భావజాలం ఉంది నాలో, మావోయిస్టులకి సపోర్టుగా ఉంటాను, లేదా మావోయిస్టులో కలిసిపోతాను అనే వాళ్ళు కూడా చాలామంది విద్యార్థి దశ నుంచే ఇన్స్పిరేషన్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఈయన మదనపల్లి దగ్గర ఏదో సెరికల్చర్ అంటే పట్టుకు సంబంధించిన సిల్క్ది దగ్గర ఏదో ఉద్యోగం చేసేవాడు. ఆ తర్వాత ఉత్తరాంధ్ర శ్రీకాకుళం విజయనగరం దగ్గర ఎక్కడో అదే పట్టు పరిశ్రమ ట్రాన్స్ఫర్ అవడం. శ్రీకాకుళం విజయనగరం చాలామంది ఇట్లాంటి మావోయిస్టు కానీ నక్సలిజం కానీ కరీంనగర్, నిజామాబాద్ జిల్లా, ఖమ్మం వాటిలో ఎక్కువగా ఉంటుందని చదువుకున్నాం. కానీ ఇదే మా నక్సలిజం మొదట పుట్టింది శ్రీకాకుళం అడవుల్లో అంటారు.
శ్రీకాకుళం. అవును.
అడవుల్లో కాదు, మందస అని ఊరుంది శ్రీకాకుళం దగ్గర. ఆ మందస దగ్గర అక్కడ మామిడి తోటలు, జీడి మామిడి తోటలు ఎక్కువ ఉంటాయి. అక్కడ ప్రారంభమైంది ఒక ముగ్గురు వ్యక్తులతో. సో అది మళ్ళీ పెద్ద స్టోరీ, అది ఇంకోసారి మనం డిస్కస్ చేసుకుందాం. ఎవరు ఆ ముగ్గురులో కీలకమైన వ్యక్తులు, అది తర్వాత ఎలా స్ప్రెడ్ అయింది, దేశ ఖ్యాతి వరకు ఎలా వెళ్ళగినది అనేది అది వేరే మాట. సో అట్లా అందుకు అక్కడ ఆ భావజాలము అది ఎక్కువ ఉండడానికి కారణం ఏంటంటే, ఇక్కడ భావజాలం, అటువంటి భావజాలం పెంపొందిన కారణం, ప్రధాన కారణం నాకు తెలిసి నవాబు అనుకుంటా. రెండో కారణం భూస్వామ్య వ్యవస్థ, ఎక్కువ మంది ఎక్కువ భూములు ఉన్నవాళ్ళు తెలంగాణలో నేను చెప్పేది, ఎక్కడ ఇన్ the sense తెలంగాణలో నైజాం ఏరియా.
ఇక్కడ తెలంగాణలో.
అక్కడ కూడా బాగా వెనకబడినతనం, ఉత్తరాంధ్ర తీసుకుంటే బాగా వెనకబడినతనం, వాళ్ళ ఒక మనుషులుగా కూడా ట్రీట్ చేయని తత్వం, వీళ్ళేదో పేడ పురుగుల్లా చూడటం, ఒక బానిసలుగా ఉండడం, అలాంటి సందర్భాల నుంచి ఎక్కువగా ఉద్యమం అనేది పుట్టుకొస్తుంది.
ఉత్తరాంధ్రలో. రైట్.
మీరు తెలంగాణ ఉద్యమం టైంలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత పీక్లో ఉన్నప్పుడు కూడా ఆంధ్ర అంటే కొంతమంది మండిపడిపోయేవారు, ఎస్పెషల్లీ కొన్ని జిల్లాలకి, పేర్లు చెప్పను. బట్ శ్రీకాకుళం జిల్లా అంటే మాత్రం ఇక్కడ తెలంగాణ భావజాలంలో కూడా అరే శ్రీకాకుళం మాలాగే మీరు వెనకబడ్డ వాళ్ళరా అని ఒక కన్సర్న్ ఉండేది.
అవును సార్.
శ్రీకాకుళం జిల్లా అంటే మాత్రం ఎవరు
ఆంధ్ర అంతా ఒక వైపు ఉంటే శ్రీకాకుళాన్ని ఒక వైపు పెట్టేవాళ్ళు.
చూసేవారు, శ్రీకాకుళం వీళ్ళు మనలాగే అంటారా, వీళ్ళని ఏం అనద్దురాబాయ్ అనే సెన్స్లో కూడా ఉండేవారు. సో అట్లాంటి ప్రాంతానికి ఈయన ట్రాన్స్ఫర్ మీద వెళ్ళారంట చలపతి గారు, అలియాస్ అప్పారావు గారు, అలియాస్ రెడ్డి గారు.
అంటే వీళ్ళలో కూడా ట్రాన్స్ఫర్స్ ఉంటాయంట.
Maybe transfer in the sense ఆ పట్టు పరిశ్రమకు సంబంధించిన అక్కడ ఏదో అప్పుడు విజయనగరం జిల్లాలో కూడా ఈ పట్టు పరిశ్రమ, తర్వాత జూట్ అంటారు తెలుసు కదా, జనపనార సంబంధించి అట్లాంటివేవో అక్కడ ఉండేవంట.
ఓకే.
అలాగే ఈయన ఇక్కడ నుంచి అక్కడికి ఉద్యోగం కోసం వెళ్ళాడో సంథింగ్ ట్రాన్స్ఫర్ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఈ రూరల్ ఏరియాస్లో ఇట్లాంటి భావజాలు ఎక్కువ ఉన్న వాళ్ళతో ప్రేరేపితమై అటువైపు డైవర్ట్ అయ్యాడు. సో అప్పుడు ఇంట్లో వాళ్ళకు కూడా ఇతను ముగ్గురు కొడుకులు, ఇతను ఒకడంట, ముగ్గురు సరిగ్గా నాకు ఎవరో చెప్తుంటే విన్నాను. ఒక ఎంవి రమణ అని ఒక సీనియర్ జర్నలిస్ట్ కూడా ఉన్నారు, ఈయన గురించి, చలపతి గురించి బాగా తెలిసిన సన్నిహితుడు ఆయన. ఆయన చెప్పిన మాటల ప్రకారం చూస్తే అసలు దానిలో ఇట్లా జరుగుతున్న అన్యాయాల్ని ఎలాగైనా అరికట్టాలి, ఏంటి స్వతంత్ర భారతదేశం వచ్చినా కూడా ఇంకా స్వతంత్రం లేకపోవడం ఏంటి అనే ఫీలింగ్ నుంచి పుట్టినవే కదా ఇవన్నీ కూడా. సో అట్లా వద్దు, ఇంట్లో వాళ్ళు అసలు వద్దు అన్నారంట, ప్రెజర్ చేశారంట, వద్దు అది మంచిది కాదు అన్నా కూడా ఈయన తల్లిదండ్రులు ఒప్పించాలని చూసి మొత్తానికి అటు డైవర్ట్ అయిపోయాడు. సో అట్లాంటి పర్సన్ అంట ఆయన. అంటే ఒక కసిలోంచి పుట్టిన లీడర్షిప్ క్వాలిటీస్ ఎలా ఉంటాయంటే కొడితే ఏకు మేకే కూర్చుంటాడు ఆయన. సో అట్లాగా ఇప్పుడు అందులో కూడా ఎలా ఉంటాయి, సెంట్రల్ కమిటీ ఉంటుంది, జిల్లా స్థాయి కమిటీలు ఉంటాయి, లేదంటే జోనల్ స్థాయి ఉంటాయి, రాష్ట్ర స్థాయి ఉంటాయి. అందులో కూడా ఫస్ట్ మావోయిస్ట్గా వెళ్తారు, మీరు సినిమాలో కూడా చూస్తుంటాం కదా. తర్వాత జిల్లా స్థాయి మెంబర్ అవుతాడు, తర్వాత జోనల్ స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి. మళ్ళీ ఇందులో కూడా రకరకాల టీమ్స్ ఉంటాయంట. ఎలాగా మిలిటరీ అంటే ఆయుధాలు కొనుగోలు, ఆయుధాలను సేకరించడం, అవసరమైనప్పుడు అటాక్ చేయడం, అటాక్ చేయడానికి ప్లాన్స్ చేయడం, ఎక్కడ ఆయుధాలు తెప్పించుకోవాలి, ఆ ఆయుధాలు ఉపయోగించడం ఎలా, కొత్తగా ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళని అబ్జర్వ్ చేయాలి, వాడు నిజంగా మన దానికి వచ్చాడా లేదా మనలో ఒక బ్లాక్ షీప్గా తయారై పోలీసులు హెల్ప్ చేస్తున్నాడా, లేదంటే ఇంటిమేషన్ ఏమైనా చేస్తున్నాడా, మన ఇచ్చిన ట్రైనింగ్ సరిగ్గా ఫాలో అవుతున్నాడా, లేదంటే టెక్నాలజీ కూడా ఫాలో అవ్వాలి కదా వాళ్ళకి. ఎక్కడ ఇప్పుడు మారుతున్న రోజులకు అనుగుణంగా, టెక్నాలజీకి అనుగుణంగా వాళ్ళు అప్డేట్ అవ్వాలి, టెక్ అప్డేట్.
అవును సార్.
వాళ్ళు కొన్ని కోడ్ లాంగ్వేజ్లు డైరెక్ట్గా వీళ్ళ మాట్లాడకుండా టెక్ ఉందా అన్నట్టుగా మాట్లాడుకోవడం, టెక్నాలజీకి సంబంధించి కొన్ని కోడ్ లాంగ్వేజ్లు. అందుకే ఇక్కడ ఇంకో పెద్ద మనం చేంజెస్ చూసేది ఏంటంటే మావోయిస్ట్ సంబంధించి ఎవరు కూడా వాళ్ళ సొంత పేర్లు, తల్లిదండ్రులు పెట్టిన పేర్లు ఉండవు.
అవును సార్.
ఈ ఒక సన్యాసి జీవితంలో ఎలాగైతే ఒక సన్యాసి మారుకుంటారో, వీళ్ళు ఇక్కడ ఏంటంటే ఎవరైతే అంతకుముందు అసూలు బాసారో, అంటే సాధారణ ప్రజల కోసం, దేశ పౌరుల కోసం, లేదంటే కొంతమంది మావోయిస్టుల భావజాలం నిలబెట్టడం కోసం ప్రాణాలు వదిలారో అటువంటి వాళ్ళ పేర్లు వీళ్ళని ఆసరాగా, ఇన్స్పిరేషన్గా పెట్టుకుంటారంట. ఇప్పుడు ఒక సీతక్క, ఒక అరుణక్క, ఒక స్వర్ణక్క ఎలాగ ఉంటాయి. వాళ్ళు చాలామంది ఉంటారు. స్వర్ణక్కల పేర్లు చాలా ఉంటాయి, అరుణక్క పేర్లు చాలా ఉంటాయి. అర్థమవుతుందా? ఇక్కడ కూడా చలపతి అనేవాడు ఎవడో చలపతి, ఆయన ఒక చలపతి, ఈయన ఒక చలపతి, రకరకాల చలపతులు ఉంటారు. అలాగే ఆర్కే, అదొక ఆర్కే, ఇదొక ఆర్కే. అలాగే మొన్న ఎవరో దామోదర్ అని ఒక ఆయన ఇది అయిపోయారు, దామోదర్, ఈయనొక దామోదర్. అట్లా ఇన్స్పిరేషన్, అరే దామోదర్ లాగా నేను దేశం కోసం ఎప్పుడు బలిదానం అవుతున్నా చూడాలరా అంత కసిగా ఉంటారు. అయితే ఆ స్కోప్ రాను రాను తగ్గిపోతుంది.
తగ్గిపోయింది.
ఒకప్పుడున్నంత మంది లేరు,
మావోయిస్ట్లో లేరు ఇప్పుడు,
అంటే ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. బట్ ఈ సొసైటీ హౌస్ఫుల్ విత్ లుచ్చాస్ అండ్ లఫంగాస్, పూరి జగన్నాథ్ గారు అన్నట్టుగా అలాంటి వాళ్ళ వల్ల వీళ్ళు ఒకవేళ నిజంగా సిన్సియర్గా ఉన్నా బయటికి రాలేకపోతున్నారు. ఎవడు ఎప్పుడు ఇన్ఫార్మర్ మారిపోతాడో, ఎవడు డబ్బులు లొంగిపోతాడో తెలియని పరిస్థితి కాదు.
లొంగిపోతారు. అవును.
సో అటువంటి చలపతిరావు గారు గెరిల్లా కమాండోస్కి, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చే కమాండోస్కి ఈయన గురువుగా ఉండేవాడట. అంటే ఈయన ఆలోచన విధానం, ఈయన పదునైన తెలివితేటలు, అంటే ఇప్పుడు ఈవెన్ చంద్రబాబు గారు అలిపిరి ఘటన కూడా తీసుకుంటే ఆయన బ్లాస్ట్ అయిన దగ్గర చూస్తే ఆ వైరు ఎక్కడైతే పాతి బాంబు పెట్టి వైరు ఎలా పాతుకుంటూ వెళ్ళారో దాని అంతటి మీద మొక్కలు మొలిచాయంటే ఏది 3-4 ఫీట్ మొక్కలు.
అంటే ఇది ఎప్పుడో
ఎప్పుడు మరి పాతారు, ఎప్పటి నుంచి మాటు వేశారు చూసారా? అట్లాగా చాలా అంత ప్లాన్గా చేసేంత సిద్ధహస్తుడంట చలపతి. అయితే ఇక్కడ కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఏంటి? మొదటిది, వాళ్ళు పెళ్ళిళ్ళకి వాటికి దూరం ఉండకూడదు. ఒకవేళ చేసుకున్న బిడ్డల్ని కనుక్కోవడం అలాంటివి ఏవో ఉంటాయి.
కనకూడదు.
నెక్స్ట్ మమకారం పెంచుకోవడం, ఫోటోలు దిగడం, లేదంటే మారువేష ఒరిజినల్ క్లీన్ షేవ్ చేసుకుని నీట్గా ఉండడం అలా ఉండదు. ఇంతకుముందు చూడండి ఎవరైనా
వీరప్పన్ కూడా ఇలాంటి ఒక
వీరప్పన్ లెక్క వేరు, ఆయన మావోయిస్ట్ కాదు, ఆయన ఒక స్మగ్లర్.
అంటే కొంచెం ఇంచుమించు ఇట్లాంటివి.
ఆయన ఏంటంటే డైరెక్ట్గా ఓపెన్గా ఇంటర్వ్యూ ఇచ్చేవాడు. ఇప్పుడు మారే కానీ మావోయిస్ట్ ఇంటర్వ్యూలు చూడండి ఎలా ఉండి, ఇక్కడ వరకు బ్లాక్ మాస్క్ పెట్టుకుంటారు, లేదా ఇంటర్వ్యూ చేస్తే వెనక నుంచి కెమెరా ఉంటుంది కానీ ముందు ఫేస్ వాళ్ళకు రూల్ అది, ఫేస్ చూపించకూడదు, ఫేస్ చూపించి మాట్లాడకూడదు, తెలియకూడదు వాళ్ళు ఎవరు ఏంటి ఎక్కడ ఉంటున్నారు, పాయింట్ ప్లేస్మెంట్ అవన్నీ తెలియకూడదు. ఇప్పుడు ఏంటి, ఒకవేళ ఇంటర్వ్యూకి ఎవరు వెళ్ళినా కూడా ఆ జీపీఆర్ లొకేషన్ ట్రేస్ అయిపోద్దిగా. ఇప్పుడు ఆయన చలపతి గారు కూడా ఎలా చనిపోయారు, ఎప్పుడో 16లో వాడి భార్యతో దిగిన సెల్ఫీ, ఆవిడ కూడా ఒక మావోయిస్టే, ఆవిడ పాపం 2019లో ఏదో ఎన్కౌంటర్లో చనిపోయారండి. ఆవిడ దిగింది ఆవిడ తమ్ముడికి, అంటే చలపతి గారి బావమరిదికి ఆజాద్ అనే ఆయన వ్యక్తికి వాట్సాప్ ఏదో చేశారు. చేస్తే ఎప్పుడు ఆ ఫోటో ఎక్కడ దిగారు, మొత్తానికి టెక్నాలజీ వాడి ఆ మొత్తానికి అది కనుక్కోగలిగారు. ఇప్పుడు అదే ఆయన ప్రాణాల మీద తీసుకొచ్చారు.
తీసుకొచ్చింది.
ఆ ఆజాద్ కూడా దొరికిపోవడం, ఆజాద్ ఫోన్ ట్రేస్ చేయడం, ఆజాద్ ఫోన్లో ఈ చలపతి గారు మిస్సెస్ అరుణక్ అంటారు, ఆవిడ ఫోటో ఉండడం, చూసారా. అందుకే టెక్నాలజీ వాడాలి, దాని తగ్గ అప్గ్రేడ్ అవ్వాలి, జాగ్రత్త వహించాలి. ఇన్ని జరిగాయి. అంటే ఒక తెలుగు వాళ్ళు ఎంత దీనికి వెళ్ళారు అనేది విషయం పక్కన పెడితే, ఎట్లా ఎంత అంటే ప్రాణాలకు తెగించి, ఎప్పుడు ప్రాణాలు పోతాయో తెలియదు మావోయిస్టులు. మీకు దీని బెస్ట్ ఎగ్జాంపుల్ కావాలంటే సింధూరం సినిమా చూడండి.
అబ్బా! రైట్.
అంటే ఎవరి వెర్షన్ తప్పు చెప్పలేం, ఎవరి వెర్షన్ కరెక్టు అది చెప్పలేం.
చెప్పలేము. అటు పోలీస్ వ్యవస్థనా, ఇటు మావోయిస్ట్ వ్యవస్థనా అంటే
ఎస్, ఇప్పుడు భానుచంద్ర గారు ఆ సినిమాలో భానుచంద్ర గారు వెర్షన్ చూస్తే పోలీస్ వ్యవస్థ కరెక్ట్ అనిపిస్తుంది. ఇటువైపు ఆ ఎస్ఐ ఎవరైతే ఉంటాడో విలన్ దరిద్రంగా బిహేవ్ చేస్తుంటాడు, వాడు చూస్తే పోలీసులు రాంగ్ ఏమో అనిపిస్తుంది. మరోవైపు బ్రహ్మాజీ వైపు చూస్తే అరే నక్సలైట్లు మావోయిస్టులు ఎంత మంచి వాళ్ళు కదా, వీళ్ళకి ఎందుకు ఇలాగ అనిపిస్తుంది. అందులో ఉండే కరడు కట్టిన ఆయన ఉంటాడు సీరియస్గా, చాలా సీనియర్ ఆర్టిస్ట్, ఆయన వైపు చూస్తే అరే ఇలా ఉండకూడదు కదా అనిపిస్తుంది. అంటే అలా రెండు వెర్షన్లో చూపించగలిగాడు. సో మొత్తానికి ఒక అంటే కొన్న ఈ అన్నలు అంటే సిన్సియర్గా ఒక కమాండోలుగా పొలిట్ బ్యూరో సెంట్రల్ కమిటీ మెంబర్స్గా పనిచేసే స్థాయి వ్యక్తులు మెల్లమెల్లగా అంతరించిపోతున్నారు. మేబీ ఇలాంటి విషయాల మీద అమిత్ షా గారు స్టేట్మెంట్ ఇచ్చారేమో, మావోయిస్టులు అనేది కొన్నాళ్ళకి లేకుండా అవుతుంది, మావోయిస్ట్ రహిత దేశంగా.
రైట్. అంటే రహిత మావోయిస్ట్ రహిత. Right.
చూద్దాం.
Right sir. Right. Thank you so much sir.
Thanks.